త్వరగా దిగి యేసును చేర్చుకుని యేసు ప్రభు తన ఇంటికి వచ్చిన దానిని బట్టి సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఏ ఇంటిలోనికైతే యేసు ప్రభువారు ప్రవేశిస్తారో, ఏ ఇంటిలో యేసు ప్రభువారు నివాసం ఉంటారో, ఏ ఇంటి తలుపును యేసు ప్రభులు వారు తడతారో ఆ ఇంటిలో సంతోషం ఉంటుంది, ఆ ఇంటిలో సమాధానం ఉంటుంది, ఆ ఇంటిలో ఆశీర్వాదం ఉంటుంది. ఇక్కడ జక్కయ్య యేసును తన ఇంటికి తీసుకుని వెళ్ళి అతడు సంతోషిస్తూ ఉన్నాడు. అతని జీవితంలో గొప్ప మార్పు కలిగింది. అందుకే అతడు లేచి నిలవబడి, నేను నా ఆస్తిలో సగభాగం బీదలకిస్తున్నాను అని చెప్పాడు. తక్కినటువంటిది నేను ఎవరి దగ్గరైతే అన్యాయంగా తీసుకున్నానో ఒకటికి నాలుగంతలు చెల్లిస్తున్నాను అని చెప్పాడు. ప్రియమైన వాళ్ళరా, ఇలాగ నాలుగంతలు చెల్లించేటువంటి విధానం ఎక్కడుంది? ధర్మశాస్త్రంలో ఉన్నది. అంత మాత్రమే కాదు, దావీదు కూడా ఒకసారి చెప్తా ఉన్నాడు. ఏమని అనంటే, ఆ పాపము చేసిన వాడు ఎవడైనా సరే ఒకటికి నాలుగంతలు చెల్లించాలి అని చెప్పాడు. అలాగనే నాలుగంతలు చెల్లించే విధానం ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం.